హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. గోరుచిక్కుడుకాయ అంటే ఇవి కొందరికి తెలియదు ఏంటి అని అడుగుతున్నారు. సో గోరుచిక్కుడుకాయ అంటే ఇది చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రై చేస్తే. సో ఏ విధంగా చేయాలో చూపిస్తాను. చూడండి, నేను ఇవి మొత్తం కట్ చేసి పెట్టేశాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి అన్నీ వేస్ట్ అయిపోయాయి. ఇంత లడ్డుగున్నాయి మాత్రం తీసుకోవద్దు, బాగుండవు. అందుకే నేను తీసుకోలేదు. చూడండి, ఇవి చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఫ్రై ఏ విధంగా చేయాలో చూపిస్తా. ఇవి వాష్ చేశాను. వా వాష్ చేసుకొని కొన్ని వాటర్ పోసాను. ఫస్ట్ ఇవి బాయిల్ చేద్దాం. కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి ఇవి బాయిల్ చేయాలి. చూడండి, ఇవి మొత్తం బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఒక గిన్నెలో తీసుకుందాం. చూడండి, నేనైతే ఇవి బాయిల్ చేసి పెట్టాను. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్ అవసరం లేదు. స్టార్ట్ చేద్దాం ప్రాసెస్. తగినంత ఆయిల్, పచ్చిమిర్చి, తగినంత పసుపు, అల్లం పేస్ట్, చిక్కుడుకాయ. ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టాం కాబట్టి చాలా త్వరగా అవుతుంది కర్రీ, కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెడదాం. తగినంత కారం, కొంచెం సాల్ట్. ఇంకొక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకోవాలి. కారం వేసాం కదా, ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే వేడివేడిగా గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ. చూడండి, ఇప్పుడు మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనకు గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది.
మనకి ఇలా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. చూసారు కదా అప్పుడు ముక్కలు ఎంత లడ్డుగా ఉన్నాయో. సో ఇప్పుడు మొత్తం ఫ్రై అయిపోయాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.